అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. కొంతమంది రైతు సోదరులు ఇంతేనా మిర్చి ధరలు ఇంతేనా, పెరిగే అవకాశం లేదా? చైనాకి ఎక్స్పోర్ట్, ముఖ్యంగా మన దేశం నుంచి చైనాకి కొన్ని రకాలు తేజాలు ఎక్స్పోర్ట్ అవుతుంటుంది. ఎక్స్పోర్ట్ అనేది లేదా అసలు మార్కెట్ ధరలు చూస్తే సీజన్ల కంటే కూడా ఇంకా మిర్చి ధరలు అనేవి పడిపోయినాయి. కొన్ని రకాలు చూస్తే వెయ్యి రూపాయలు, కొన్ని రకాలు చూస్తే పదిహేను వందలు. ఇతర దేశాలతో పాటు మన దేశంలో కూడా ఎక్స్పోర్ట్ పరిస్థితి ఏంది, మార్కెట్ ధరలు ఇట్లా దిగజారిపోయినాయి అని చెప్పంటే కొంతమంది నేను కూడా ఎగుమతి వ్యాపారస్తుల్ని విచారించి కనుక్కొని మీకైతే వాళ్ళు చెప్పింది మీకు చెప్పడం జరుగుతుందండి. ఇంకా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా కొంతమంది ఎగుమతి వ్యాపారస్తుల్ని చైనా కావచ్చు, మలేషియా, సింగపూర్, బంగ్లాదేశ్, ఇతర దేశాలకి మనకి నలభై శాతం ఎక్స్పోర్టు, వందకి నలభై శాతం ఎక్స్పోర్ట్ అవుతుందన్నారు. ఏంటి పరిస్థితి అనటం కూడా జరిగిందండి రైతు సోదరులు. నలభై శాతం ఎక్స్పోర్ట్ ప్రతి ఏటా చైనాకే పదిహేను వేలు ఇరవై వేలు టన్నులు, లక్షల్లో టన్నులు వెళ్ళేది. ఈ సంవత్సరం భారీగానే వెళ్ళిందండి. ఎందుకంటే మార్కెట్ కూడా సీజన్లో అంతంత మాత్రమే కాబట్టి. దానితోడు వాళ్ళనేది మాకు రేటు అనేది ఒక టార్గెట్ ఇవ్వడం జరిగిందండి. ఆ టార్గెట్ ప్రకారం మేము కొని పంపిస్తున్నాము. అదొకటి భారీగా అనేది ఆర్డర్లు రావట్లేదండి. ఇంతకుముందు ఎగుమతి వ్యాపారస్తులు కూడా మేము ఇంతకుముందు ఎనిమిది వందలు టిక్కీ కొనేవాళ్ళం, వెయ్యి టిక్కీ కొనేవాళ్ళం. ఈ సంవత్సరం మాకు ఆర్డర్లు సరిగా రాక మూడు వందల బస్తాలు, నాలుగు వందల బస్తాలు మాత్రమే కొంటున్నామండి. అది కూడా ఒక పదమూడు వేలు టార్గెట్ పెట్టారు. మేము ఆ టార్గెట్ ప్రకారం, వాళ్ళు ఇచ్చిన టార్గెట్ ప్రకారమే మేము కొంటున్నామని చెప్పేసి ఎగుమతి వ్యాపారస్తులు చైనా ఆర్డర్లు అరాకొరా మాత్రమే, రూపాయికి పావలా పావలా కూడా పావలా కంటే కూడా తక్కువే ఆర్డర్లు ఇచ్చారండి అని చెప్పడం జరిగింది. మరి బంగ్లాదేశ్, మలేషియా మలేషియా కూడా ఇదే పరిస్థితి అండి. ఇంకొక విషయం, కొంత ఇక్కడి నుంచి వెళ్తున్న పంట ఆ చైనా కావచ్చు, మలేషియా, సింగపూరు, ఇతర దేశాలకు సంబంధించి కొంత మందులు అవశేషాలు ఎక్కువగా, అంటే మోతాదు కంటే ఎక్కువ, ఇంత మోతాదులో మందులు ఉపయోగించాలా అనే దానికంటే ఎక్కువగా మందులు కొడటం వల్ల అవశేషాలు ఉన్నాయని చెప్పేసి కొంత రిజెక్ట్ చేయటం కూడా, అంటే కొంత వద్దు మాకు అంటం కూడా జరిగింది. మన ఈ మధ్య మీరు కూడా చూశారు. దాన్ని దానివల్ల కూడా కొంత ఎఫెక్ట్ పడిందండి. ఇతర దేశాలకి ఎక్స్పోర్ట్ అయ్యే మిరప రకాలు ఏవైతే ఉన్నాయో ఆ రకాలన్నీ కూడా కొంత వాళ్ళు రిజెక్ట్ చేయటం, అక్కడ టెస్టింగ్లు చేయటం, టెస్టింగ్ల తర్వాత పాసింగ్ చేయటం, ఆ పాసింగ్ చేయటం కొంత రిజెక్ట్ అనేసరికి కొంత మాకొద్దు అనేసరికి వ్యాపారస్తులు కూడా ఇక్కడి నుంచి మనం పంపించిన పంట ఎక్కడ వద్దంటే అక్కడి నుంచి మళ్ళీ ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ భారీగా నష్టపోయే అవకాశం ఉందని కూడా ఎగుమతి వ్యాపారస్తులు కూడా భయపడుతున్నామండి కొంత ఎక్స్పోర్ట్ చేయాలంటే అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. ఇంకా మిగతా బంగ్లా బంగ్లాదేశ్కి వచ్చేసరికి బంగ్లాదేశ్లో కూడా కొంత ఆ దేశంలో మిరప తోటలు కొంత వేయటం జరుగుతుందండి, పండిస్తారు వాళ్ళు కూడా. అంటే వాళ్ళు అక్కడ పండించే పంట ఎంతో కొంత పండించిన నాణ్యమైన పంట మన మన ఇండియా లెవెల్లో మన తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్తుంది కాబట్టి కొన్ని మిర్చి రకాలు వాళ్ళకి అక్కడ ఇంకో రెండు నెలలు దాకా బంగ్లాదేశ్ పంట వస్తుంటుందండి, మిర్చి పంట. ఆ బంగ్లాదేశ్కి ఎక్స్పోర్ట్ అయ్యే మిర్చి రకాలు కొంత ఎక్స్పోర్ట్ లేదు కాబట్టి ఏదైనా వస్తువు తయారు చేసినప్పుడు దాన్ని కొంటున్న వాళ్ళు కొంటుంటే మార్కెట్ అనేది బాగుంటుంది. కానీ వస్తువు మన పంట ఒక పక్క స్టాకులు చూస్తే విపరీతంగా స్టాకులు అయితే మొత్తం కూడా విపరీతంగా స్టాకులు అయితే ఉన్నాయి. కొంత ఎక్స్పోర్ట్ కూడా మందగిచ్చింది. కొంతమంది రైతులు కూడా కొన్ని రకాలకి వెయ్యి రూపాయలు తగ్గింది, కొన్ని రకాలకి పదిహేను వందలు తగ్గింది. ఆ రికవర్ అయిద్దా ఇంతేనా అని చెప్పేసి అడగడం జరిగిందండి. ఏదైనా ఎక్స్పోర్ట్ ఉంటేనే వ్యాపార లావాదేవీలు అనేవి కొంచెం పుంజుకుంటాయి, అంటే సేల్స్ పరంగా కావచ్చు, మార్కెట్ ధరల పరంగా కావచ్చు. మలేషియా కూడా మలేషియా కానీ జపాన్ కానీ ఇతర రాష్ట్రాలకు సంబంధించి ఇతర దేశాలు సంబంధించి నేను కనుక్కున్నప్పుడు అక్కడ పంట బంగ్లాదేశ్ వస్తుంది. మలేషియా వాళ్ళు వాళ్ళు కూడా ఒక టార్గెట్ ఇచ్చారంటే ఆ టార్గెట్ ఇచ్చింది కాక వాళ్ళు కూడా మనం పంపించిన మిర్చిని ల్యాబ్ టెస్టులు చేసి కొంత రిజెక్ట్ చేయటం కూడా జరుగుతుందండి. దానివల్ల మేము వ్యాపారాలు చేయలేకపోతున్నాం. వాళ్ళ ఆర్డర్లు కూడా పెద్దగా ఇవ్వట్లేదు. ఇచ్చిన దానికి కూడా దానికి ఒక టార్గెట్ పెడుతున్నారు. మలేషియా, సింగపూరు అట్లాంటి దేశాలకు ఒక పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు టార్గెట్, అంటే మీడియం బెస్ట్ బెస్ట్లు. చైనాకి డీలక్స్ ఇచ్చినా కానీ పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు వరకు వాళ్ళ ఆర్డర్లు తీసుకోవటం, ఇక్కడి నుంచి మేము మద్రాస్ కంటైనర్కి మద్రాసు పంపిస్తున్నామంటే అక్కడి నుంచి వాళ్ళు చైనాకి వెళ్తాయి. వాళ్ళ టార్గెట్ అయితే ఇవ్వడం జరిగిందని చెప్పడం జరిగిందండి ఇతర దేశాలకి. సరే, మన దేశంలో ఎక్స్పోర్ట్ అంటే కొన్ని రాష్ట్రాలు, పంజాబ్ ఉంది, పంజాబ్ పంట వస్తుంటుందండి. ఈ పంజాబ్ పంట కూడా ఇప్పుడు రెండు మూడు నెలలు వస్తుంది. ఆ పంజాబ్ కానీ అటు మహారాష్ట్ర ఎక్కడెక్కడ నిలవలైతే సీజన్లో, ఎందుకంటే మార్కెట్ కూడా భారీగా స్థాయిలో రేట్లు ధరలు లేవు కాబట్టి ఎక్కడెక్కడ నిల్వలనేవి పేరుకుపోయినాయండి. ఏ ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం కోల్డ్ స్టోరేజ్లో సీజన్లో ఉన్న మిర్చిని వాళ్ళ రాష్ట్రంలో స్టాకులు పెట్టుకోవటం, ఆ రాష్ట్రం కొన్ని రాష్ట్రాలు పంజాబ్ కావచ్చు, ఇతర రాష్ట్రాలు కావచ్చు, కొంత పంట వచ్చే టైం ఇది. వాళ్ళ పంటను వాళ్ళు ఉపయోగించుకోవటం, కొంత స్టాకులు ఉండటం చేయటం వల్ల ఎక్స్పోర్ట్ అనేది మందగిచ్చిందండి మన రాష్ట్రంలోనే. కొద్దో గొప్ప ఇటు తమిళనాడు, కేరళ, మహారాష్ట్ర కొద్దో గొప్ప పంట మాత్రం ఎక్స్పోర్ట్ అవుతుంది. నేను ఎగుమతి ఇటు మన దేశాల్లో కాకుండా ఇతర దేశాలకి ఎక్స్పోర్ట్ అయ్యే వ్యాపారస్తులు నేను అడిగినప్పుడు వాళ్ళు క్లియర్గా చెప్పడం జరిగిందండి. ఈ విధంగా జరుగుతుందండి. మేము కూడా ఎక్కువగా కొనలేకపోతున్నాం, ఆర్డర్లు లేక. వెయ్యి బస్తా, ఎనిమిది వందల బస్తా నుంచి వెయ్యి బస్తాలు కొనేవాళ్ళం మేము. అసమంటిది రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందల బస్తాలు మాత్రమే కొంటున్నాము. అది కూడా మాకు ఒక టార్గెట్, ఈ రేట్లో కొనండి, ఈ రేట్లో కొనండి అని చెప్పడం వల్ల ఆ రేట్లలో కొంటున్నాం అని చెప్పేసి వాళ్ళు వ్యాపారస్తులు అయితే క్లియర్గా చెప్పారండి. నిన్న నేను వాళ్ళని సంప్రదించి ముందు ముందు రోజుల్లో ఏదన్నా అంటే చెప్పలేమండి, ఉన్న స్టాకులు వాళ్ళ కాడ ఉన్న స్టాకులు క్లియర్ అయిపోవాలి. వాళ్ళకి కొద్ది గొప్ప వాళ్ళ రాష్ట్రాల్లో కూడా పంట వస్తుంటుంది. అంటే అన్ని రకాలు రావు, వాళ్ళకు తగ్గట్టు వాళ్ళ మిర్చి బట్టి అవన్నీ క్లియర్ అవుతాయి. కానీ ఎక్స్పోర్ట్ వస్తే కానీ ఆటోమేటిక్గా ఎగుమతులు కొంచెం రేటు, ఈ రేటు పోయిందని చెప్పగా అప్పుడు రేటు కొద్దిగా పుంజుకొని ఎగుమతులు ఆర్డర్లు వచ్చినప్పుడు సేల్స్ అనేది ఉంటుందండి. అప్పుడు దాకా ఇదే పరిస్థితి. కొంతమంది వ్యాపారస్తులు కూడా ఎగుమతులు లేక కొంత యార్డుకు కూడా రావటం కూడా రావట్లేదండి. ఎందుకంటే పైన వాతావరణం అట్టుందండి, వ్యాపారాలు చేయలేకపోతున్నామని ఎగుమతి వ్యాపారస్తులు కూడా చెప్పడం జరిగిందండి. కొంత విదేశాలకు ఎక్స్పోర్ట్ అయ్యేది కూడా కొంచెం మీరు చూశారు కూడా పేపర్లో, ఇట్లా మందులు ఎక్కువగా అవశేషాలు కనపడుతున్నాయని చెప్పి రిజెక్ట్ చేయటం, దానివల్ల వ్యాపారస్తులు కూడా కొంత ఎక్స్పోర్ట్ చేయాలంటే భయపడుతున్నారు. ఇదండి విషయం. రైతులకి చిన్న క్లూ ద్వారా తెలియజేయటం జరుగుతుంది. రేపు సోమవారం ఎంత సరుకులు, ఏ రకాలు, ధరలు ఏ విధంగా మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.